బుల్లెట్ ఫ్రీ ఫైర్ ఐడి చెప్పు అని అయితే భరత్ తమ్ముడు అడుగుతుండు. మధు తినాలి అక్క,
వైటి కౌశిక్ అని చెప్పు. వైటి కౌశిక్.
తినాలి అక్క అని అయితే అంటుంది. మాన్సా నీ ఐడి అంటూ చెప్పు, ఫ్రీ ఫైర్ ఐడి.
వైటి కౌశిక్, ప్లీజ్.
అరవకు, నువ్వు చెప్పు అంటుంది మానస. భరత్ తమ్ముడు నువ్వే అంట చెప్పు. మధు కిడ్స్ ఏం చేస్తున్నారు? టీవీ చూస్తున్నారు మధు. మీ కిడ్స్ ఏం చేస్తున్నారు? పడుకున్నారా? ఎస్ అక్క, ఓకే ఓకే. మరి ఈరోజు లైవ్ అయితే ఇంతే, బాయ్. రేపటి లైవ్లో అయితే కలుద్దాం. రేపైతే ఆఫ్టర్నూన్ అయితే లైవ్ ఉంటుంది. 2 or 2కి లేదంటే 2:30కి అయితే లైవ్ ఉంటుందండి. ప్లీజ్ జాయిన్ అవ్వండి, ఇలాగే మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి లైవ్లో అయితే కలుద్దాం. Bye, good night, take care all my family members. CS rank ఆడుతున్నా ప్రజెంట్. ఐడి చెప్పేసింది భరత్, చూసేసే. బుల్లెట్ మీ ఫ్రీ ఫైర్ ఐడి చెప్పేసింది, ఓకేనా? చూసావా? క్లోజ్ చేసేయమంటావా? Madhu all members bye, good night అని అయితే చెప్తుంది. భరత్ ఓకేనా? భరత్ బాయ్, మరి క్లోజ్ చేస్తున్నా. టేక్ కేర్, జాగ్రత్త, గుడ్ నైట్. మానస అక్క వెయిట్, ఏమైందిరా? మోసే అన్నయ్య ఒకసారి చూడు చెల్లి, రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయి. ఓకే ఓకే అన్నయ్య, చూస్తా, చూసి అయితే నేను రిక్వెస్ట్ అయితే యాక్సెప్ట్ చేస్తా. విజయ్ గారు హాయ్ అండి. రత్నమ్మ హలో స్వప్న, హలో రత్నమ్మ, తిన్నారమ్మా? మోసే అన్నయ్య ఓకే. నేను ఫ్రీ ఫైర్లో టాపర్ కాదు, పబ్జీలో టాపర్ అని అయితే భరత్ చెప్తుండు. స్వప్న శ్రీనివాస్ అన్న లైవ్ పెట్టాడు రా. ఓకే ఓకే అమ్మా, వస్తా వస్తా. మానస పబ్జీ నేను ఆడను అని అయితే చెప్తుంది. హమీద్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to your live అండి. హాయ్ నమస్కారం. ఫ్రీ ఫైర్ పబ్జీ ఆడుతా అని అయితే చెప్తుంది. ఎలా ఉన్నారు మ్యామ్? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నీ ఫ్యాన్స్ని ఏడిపించకండి స్వప్న గారు. అయ్యో నేనేం ఏడిపిస్తున్నానండి? ఎవరిని ఏడిపించాను చెప్పండి ఇప్పుడు? ఎవరినన్నా ఏమన్నా అన్నానా నేను? హమీద్ తిన్నారా మీరు? తిన్నానండి, మీరు తిన్నారా? విజయ్ గారు నేను ఎవరిని ఏడిపించాను ఒకసారి చెప్పండి మీరు. మధు అక్క నిద్ర వస్తుందా? నిద్ర కాదమ్మా, జర బ్యాక్ పెయిన్ వస్తుంది, అంటే ఇక్కడ మెడ దగ్గర మెడ నొప్పి వస్తుంది. ఈరోజు అక్కడికి వెళ్ళినా అని చెప్పినా కదా, కొంచెం అలసిపోయినట్టు అయిపోయింది, అందుకోసం. లేదంటే ఉంచేదాన్ని ఇంకోసేపు.
హమీద్ నేను బాగున్నా మ్యామ్. నేను తిన్నాను మ్యామ్. ఏం కూర హమీద్? విజయ్ నేను మీరు ఏడిపించారండి. నన్ను మీరు ఏడిపించారండి. అయ్యో విజయ్ గారు, నేను ఎప్పుడు ఏడిపించానండి మిమ్మల్ని చెప్పండి. ఇంకొక లైక్ ఎవరన్నా ఇవ్వండి కదా, 70 అవుతాయి. మధు అవునా, టేక్ రెస్ట్ అక్క. అదే అదే ఇంక వెళ్ళిపోతా, అందుకోసమే మానస ఆగమన్నదని ఆగిన. విజయ్ గారు మిమ్మల్ని నేను ఎప్పుడు ఏడిపించాను ఒక మాట చెప్పండి, ఒక మెసేజ్ పెట్టండి, నేను వెళ్ళిపోతా. ఇంకా ఏ విషయంలో ఏడిపించాను మిమ్మల్ని, నేను ఎప్పుడు ఏడిపించాను? రేపైతే లైవ్ ఉంటుంది, ఎల్లుండి ఉంటుందో లేదో కన్ఫర్మ్ అయితే తెలియదు. మధు నవ్వుతుంది. విజయ్ గారు చెప్పండి, నేను వెళ్ళిపోతా. భరత్ ఉన్నావా అంటుంది మానస. సరే మరి విజయ్ గారు మీరైతే మెసేజ్ పెట్టట్లేరు, ఏ విషయంలో ఏడిపించానో వచ్చేసింది మరి.